హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా తగ్గే. ఇక మనం వివరాల్లోకి వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఐదు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల పైసలుగా ఉంది. అదే మన భారతదేశంలోని బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఇరవై రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం అది కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఇరవై రెండు రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఏడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలుగా ఉంది. వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఇరవై పైసలు పెరగడంతో ప్రస్తుతం ఒక గ్రామ్ ధర తొంభై తొమ్మిది రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.